సో ఈ కింద మనకి ఇన్వర్టర్ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన పాయింట్ అయితే ఇచ్చేసారు. సో బయట ఇచ్చారు సేఫ్టీగా ఉంటుందని చెప్పేసి. ఇదంతా కూడా టైల్సే ఫ్రెండ్స్. టోటల్ ఇదంతా కూడా పెద్ద సైజు టైల్ ఇది. మీకు చూసే టైంలో దూరం నుంచి వస్తే ఏం లేదనుకుంటారు, ఇదంతా కూడా టైల్ ఇది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఇరవై ఆరు ఇంటూ అరవై కొలతలతో కట్టిన ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించిపోతున్నాను. ఇది చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. బయట నుంచి చూడండి మీరు ఎలివేషన్ డిజైన్ ఎంత అందంగా ఉందో, లోపలికి వెళ్తే ఇల్లు ఇంకా చాలా బాగుంటుంది. సో నేను మీకు ఈ వీడియోలో ఇక్కడ పక్కన కనబడుతున్న ఈ ఇల్లు, అట్లాగే చివరిని ఇంకొక ఇల్లు ఉంది. టోటల్గా త్రీ హౌసెస్ అట్లా సేల్కున్నాయి ఇక్కడ మనకి. సో దీని ప్రైస్ ఎంత, అసలు మనకి ఎక్కడుంది, లోపల ఎక్కడ ఎలాంటి డిజైన్స్ ఏ విధంగా చేయించారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు నచ్చుతుంది. ఇది వచ్చేసరికి టోటల్గా నూట ఎనభై గజాలు అయితే రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక త్రీ పాయింట్ సెవెన్ CENTS అయితే ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ANKANAMS అయితే రావడం జరుగుతుంది. సో మెయిన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఎస్ఎస్ గేట్ అయితే ఇచ్చారు. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ ఫ్లోరింగ్ బయట అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఈశాన్యం మూలన బోర్ కూడా రావడం జరిగింది. Nine feet nine inches into seven feet nine inches సైజులో టోటల్ ఇదంతా కూడా పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ బయట చూడండి, మనకి బ్లూ షీట్స్ పెట్టుకుంటాం కదా ఎండ అట్లా రాకుండా, అవి పెట్టుకోవడం కోసం హుక్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి ఏదైనా ఒక టూ బైక్స్ అట్లా పార్కింగ్ చేసుకోవడం కోసం ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇంకొంచెం ప్లేస్ అయితే వదిలేరు వీళ్ళు. అండ్ ఎలివేషన్లో మనం చూసుకున్నట్లయితే స్టోన్ టైప్లో ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే వచ్చింది. అండ్ ఇక్కడ బ్లూ గ్లాసే దీనికి మెయిన్ లుక్ అని చెప్పుకోవాలి ఎలివేషన్లోని. సో ఈ కింద మనకి ఇన్వర్టర్ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన పాయింట్ అయితే ఇచ్చేసారు. సో బయట ఇచ్చారు సేఫ్టీగా ఉంటుందని చెప్పేసి. ఇదంతా కూడా టైల్సే ఫ్రెండ్స్. టోటల్ ఇదంతా కూడా పెద్ద సైజు టైల్ ఇది. మీకు చూసే టైంలో దూరం నుంచి వస్తే ఏం లేదనుకుంటారు, ఇదంతా కూడా టైల్ ఇది. డిజిటల్ ప్రింటెడ్లో బాగా ఇచ్చారు. ఇదిగోండి, ఎక్కడ కూడా స్పేసింగ్ యూజ్ చేయలేదు, మనకి ఎక్కువ పెద్ద గ్యాప్ ఇవ్వలేదు ఇక్కడ టైల్ టు టైల్ జాయింట్స్లోని. సో అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా లైట్స్ అయితే యూజ్ చేశారు. బాగుంది ఎలివేషన్ అనేది. పార్కింగ్ కూడా బాగా ఇచ్చారు. ఒక కార్ పెట్టుకోవడానికి అట్లాగే ఇంకొక టూ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి పక్కన ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక two feet eight inches set back అయితే ఇచ్చారు. అండ్ ఆ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక one feet seven inches set back అయితే ఉంటుంది. మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ కూడా వచ్చేసింది బయట. టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. డోర్ డిజైన్ కూడా చూసుకోండి. అండ్ ఈ లాక్ కూడా యూరోప్ కంపెనీకి సంబంధించింది ఇది. మంచి క్వాలిటీ లాక్స్ అయితే యూజ్ చేశారు టోటల్ డోర్స్లోని.
ఇన్సైడ్ కూడా ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేస్తారు, కొంచెం లుక్ అనేది బాగుండాలని చెప్పేసి. ఇది టోటల్ హాల్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతాని పంతొమ్మిది తొమ్మిది ఇంటూ తొమ్మిది తొమ్మిది ఈ సైజులో అయితే ఉంటుంది. టాప్లో మనకి చూసుకున్నట్లయితే వుడెన్ టైప్ అయితే కనబడుతుంది చూడండి. సీలింగ్ టోటల్ అంతా కూడా జిప్సమ్ సీలింగే. ఇది పార్టీషన్ ఫ్రెండ్స్. ఇది చాలా బాగా చేశారు. ఇందులో మనకి ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. డబ్ల్యూపీ షీట్ కూడా యూజ్ చేశారు సిఎన్సి కటింగ్ డిజైన్లోని. సో ఇక్కడైతే మనం డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ పాట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది టోటల్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా టీవీ అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూడడానికి మనకి గ్రే కలర్లో కనబడుతుంది చూస్తున్నారా, అదంతా కూడా ఫ్లూటెడ్ ప్యానల్స్ టైప్ అయితే తీసుకున్నారు. సెంటర్లో స్టోన్ ఫినిషింగ్ టైప్ లుక్లో ఉన్న గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఇవి కింద డ్రాయర్స్ ఫ్రెండ్స్. ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ టోటల్ అంతా కూడా ప్యానల్స్ మాదిరిగా అయితే వచ్చింది బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతాని. అండ్ ఈ సైడ్స్ కూడా ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు చిన్న చిన్నవి. సో ఒకసారి నేను మీకు ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఈ ఏరియాలో వాటర్ ఎలా ఉంటుంది ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియాలో వాటర్ అనేది చాలా బాగుంటుంది. డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. ఇది డైనింగ్ ఏరియా. ఇది పది ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది. టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోండి. సో సీలింగ్ డిజైన్స్ అన్నీ కూడా బాగా ఇచ్చారు. జిప్సమ్ సీలింగ్ ఇది. సెంటర్లో మనకి వుడెన్ షీట్ పీవీసీ ఉంటుంది చూసారు కదా, పీవీసీ షీట్ కూడా ఇచ్చారు వుడెన్ డిజైన్లోని. సో అది కిచెన్ ఫ్రెండ్స్. అది ఇది పూజా రూమ్. ఇది ఫ్రంట్ మొత్తం అంతా కూడా కంబైన్గా ఇచ్చారు వుడ్ వర్క్ మొత్తం అంతా అని. సో ఇక్కడ మనం ఏదైనా ఐడల్స్ పెట్టుకోవచ్చు. వీళ్ళు ఫ్లవర్ పాట్స్ అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి ఇవి. పదండి ఇప్పుడు మనం పూజా రూమ్ అయితే చూద్దాము. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు వస్తుంది. టూ డోర్స్ అయితే ఇచ్చారు సింపుల్గానే. సో ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది మూడు ఇంటూ ఐదు ఏడు సైజులు అయితే ఉంటుంది. సింపుల్గా ఒక టూ మెంబర్స్ కూర్చోవడం బాగుంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ ఒక విండో కూడా రావడం జరిగింది కిచెన్లోని, సారీ పూజా రూమ్లోని. అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఎల్ షేపుల్లో పీవీసీ సీలింగ్ అయితే రావడం జరిగింది.
ఈ కిచెన్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. దేనికి ఇంత పెద్దగా వచ్చిందంటే పూజా రూమ్ బ్యాక్ సైడ్ మనకి కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారు. ఎల్ షేపుల్లో రావడం వల్ల స్టోరేజ్ కూడా బాగా కవర్ అయింది, అందుకే ఇంత పెద్దగా అయితే కనబడుతుంది. సో దీని సైజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక పన్నెండున్నర ఇంటూ ఏడు సైజులు అయితే ఉంటుంది. కిచెన్ మనకి పూజా రూమ్ బ్యాక్ సైడ్ కొంచెం స్పేస్ అయితే ఎక్కువ రావడం వల్ల బాగా పెద్దగా కనబడుతుంది. అంతా glossy finishing type laminate friends ఇక్కడ యూజ్ చేసింది. సో ఇవంతా కూడా బాస్కెట్స్, ఇవి టోటల్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో మనకి మూమెంట్ కూడా బాగుంది. అండ్ ప్లాట్ఫామ్ కూడా బ్లాక్ కలర్లో గ్రానైట్ అయితే యూజ్ చేశారు. Sky blue colour glossy finishing laminate ఇది. టోటల్ అంతా పైన వాల్ యూనిట్లో ఓపెన్ బుల్ డోర్సే. చిమ్నీ హోల్ కూడా ఒక సైడ్ ఇచ్చేసారు. టోటల్గా త్రీ పాయింట్ సెవెన్ సెన్స్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. టాప్లో ఓపెన్ బుల్ డోర్స్ యూజ్ చేశారు, టాప్ ఓపెన్ బుల్ అవి. లోపల సిమెంట్ బలలో. సో ఎదురుగా మనకి క్రాకరీ యూనిట్ అయితే ఇచ్చారు. టాప్లో బాటంలో స్టోరేజ్ స్పేస్ అనేది బాగానే ఇచ్చారు. కింద చూసుకున్నట్లయితే ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. టాప్లో మిర్రర్ పెడతారు, ఇంకా పెట్టలేదు, అదొకటి పెండింగ్లో అయితే ఉంది. ఈ వాష్ బేసిన్ కూడా మనకి గ్లోసెరా కంపెనీకి సంబంధించింది అయితే వాడారు ఇక్కడ. సో ఈ స్విచ్చెస్ చూడండి, గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించింది అయితే రావడం జరిగింది. టోటల్ మొత్తం స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడలే. సో పదండి ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అయితే చూద్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. స్టార్టింగ్ నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను పదండి. డోర్స్ ప్యాటర్న్ కూడా బాగా ఇచ్చారు. సెంటర్లో ఆ గోల్డ్ లైన్ బాగా లుక్ అయితే వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది ఇది పది ఇంటూ పద్నాలుగు సైజులో అయితే ఉంటుంది. టాప్లో మనకి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. కింద మొత్తం నార్మల్ స్లైడింగ్ డోర్స్ అయితే రావడం జరిగింది. సీలింగ్లో కూడా నార్మల్ జిప్సమ్ ఇచ్చారు. అండ్ అట్లాగే పక్కనే పీవీసీ ప్యానలింగ్తో మనకి ఆ సీలింగ్ కూడా ఇచ్చేసారు చూడండి. టాప్లో స్పాట్ లైట్స్ వస్తాయి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అవి ఇంకా ఫిక్స్ చేయలేదు. ఆ గోల్డ్ లైట్ అయితే పెడతారు, అది దాని మీద పడుతుంది, అది బాగా లుక్గా అయితే కనపడుతుంది, అది ఇంకా పెట్టలేదు. అండ్ ఈ పక్కన విండో చూడండి, టోటల్ ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో వచ్చేసింది విండోస్ దగ్గర కూడాని. సో చిన్న డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చేసారు. ఒకసారి నేను మీకు ఇవి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, లోపల ఎలా ఇచ్చారు ఏంటి అని చెప్పేసి.
ప్యాటర్న్ బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక సైడ్ ప్లెయిన్గా ఇచ్చేసారు, ఇంకొక సైడ్ టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. లామినేట్ ఫినిషింగ్ అనేది. లోపల సిమెంట్ బల్లలు చూడండి ఫ్రెండ్స్, మంచి హెవీ థిక్నెస్తో అయితే వచ్చాయి. టూ ఇంచ్ థిక్నెస్తో వచ్చిన బల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది హౌస్ మొత్తం అంతా కూడా. బాగా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం అంతాని. ఒకసారి ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ మొత్తం అంతా కూడా ఇలా టోటల్గా డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. పక్కన ఇంకొక టూ హౌసెస్ అట్లా సేల్కు ఉన్నాయి, మీకు కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. కలర్స్ ఏదన్నా మార్చుకోవాలి, ఏదన్నా అట్లా ఏదైనా ఉద్దేశం ఉంటే కనుక ఆ పక్కన ఉన్న ఇల్లులు అయితే మీరు తీసుకోవచ్చు. ప్రజెంట్ అవి కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. సో మీరు ఏ హౌస్ తీసుకుందాం అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో కమోడ్స్ చూడండి, ఇక్కడ మనకి తాజ్ కంపెనీకి సంబంధించిన కమోడ్ అయితే వచ్చింది. ఇదిగోండి, నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూసుకోండి, తాజ్ కంపెనీకి సంబంధించింది. అండ్ ఈ ట్యాప్స్ విషయంలో చూసుకున్నట్లయితే కనుక వీళ్ళు ప్లంబర్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ అయితే యూజ్ చేశారు. ఇదిగోండి, ఇది ప్లంబర్ కంపెనీకి సంబంధించింది. సో అన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు అండ్ క్వాలిటీగా ఉంది టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతాని. ఈ స్పేసింగ్ చూసారా, ఒక త్రీ ఎంఎం స్పేస్ అయితే ఇచ్చారు టైల్కి టైల్కి సెంటర్లోని. కన్స్ట్రక్షన్ చాలా బాగుంది మొత్తం అంతాని. సో పదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు. అండ్ మీరు కూడా ఇదే విధంగా ఏదైనా హౌస్ మీది ఓన్గా ఉండి అది సేల్ చేయలేకపోతున్నాం అనుకున్నా కూడా మీరు మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ త్రూ మేమైతే సేల్ చేస్తాము. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది రెండింటికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు, రెండు కూడా ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. సో ఈ టాప్లో చూడండి సీలింగ్ డిజైన్ అనేది మరీ పెద్ద పెద్ద ఓవర్ కలర్స్ కానీ లేదంటే సీలింగ్స్లో ఓవర్గా కానీ అట్లయితే ఏం తీసుకోలేదు, చాలా సింపుల్గా తీసుకున్నారు. సో ఒక సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చేస్తున్నారు ప్రతి రూమ్లో కూడా. సో ఇక్కడ మనకి స్పాట్ లైట్స్ అయితే ఇవ్వలేదు, ఇంకా కొన్ని కొన్ని చోట్ల స్పాట్ లైట్స్ అయితే పెట్టాలి. సీలింగ్స్లో అట్లా పెండింగ్ అయితే ఉంది, అవి కూడా పెట్టుకొచ్చేస్తారు, అదొక వరకే పెండింగ్లో ఉంది. సో ఇది మన వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కిందంతా కూడా మనకి గ్లాసీ అండ్ టెక్స్చర్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో మిర్రర్ కూడా ఇచ్చారు ఇందులోని. ఒకసారి పక్కన డోర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ ఫ్రెండ్స్. ఇది ఇది దీనికి ఇచ్చిన బాత్రూము. ఇది బాగా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది పదిన్నర ఇంటూ నాలుగు నాలుగు సైజులు అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్కి వాల్కి టోటల్ అంతా కూడా టైల్స్ వచ్చే చూసుకోండి. సో మీరు ఇక్కడ ఎక్కడైనా అబ్జర్వ్ చేస్తే ఒక ఏడు అడుగుల హైట్ వరకు టైల్స్ ఇస్తే సరిపోతుంది. వీళ్ళు కంప్లీట్ టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు, ఫ్లోర్ టు బాటమ్ మొత్తం అంతాని.
సో పదండి మనం బయటికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, మీరు చూస్తే ఈ పద్నాలుగు నిమిషాలు లేదంటే పన్నెండు నిమిషాలు ఈ వీడియోస్ వెనకాల చాలా వర్క్ అయితే ఉంటుంది. ఆ సిటీస్కి వెళ్ళి షూట్ చేసి తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి ఇదంతా చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి హౌసెస్ అనేవి మన ఛానల్లో పెట్టాలి అనుకుంటున్నాము. కొంచెం మీ సపోర్ట్ ఉంటే చాలా మంచి మంచి హౌసెస్ అయితే పెడతాము. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి వీడియో అనేది. అండ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీరు చూస్తుంది అంతా కూడాని. సో మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ అయితే ఇచ్చారు కదా, ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ ఇచ్చారు. వాషింగ్ మిషన్ కావాలంటే బయట కూడా పెట్టుకోవచ్చు. లోపల ఇచ్చారు, ప్రొవిజన్ అనేది బయట కూడా ఇచ్చారు. సో బాత్రూమ్ ఇది. స్నానాలకైతే పెద్దగా వర్కౌట్ అవ్వకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ అవుతానంటే కనుక పర్లేదు, బాగానే ఉంది. అవుటర్స్ ఎప్పుడైనా రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి అవుటర్స్ ఎప్పుడైనా వచ్చి వాడుకునే టైంలో అయితే యూస్ అవుతుంది అది. లోపల ఎట్లాగా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చేసారు కాబట్టి. సో ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే కనుక గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే వచ్చేసింది చూడండి. స్టెప్స్కి ఇక్కడ టైల్స్ కూడా యూజ్ చేశారు. అండ్ రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. అండ్ పరగోలా చూడండి, డిజైన్ బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ టాప్లో లైట్ కూడా బాగా కనబడుతుంది, నైట్ ఇంకా బాగుంటుంది ఇది. చాలా హౌసెస్ ఉన్నాయి. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. టోటల్గా ఇక్కడ మనకి త్రీ హౌసెస్ అయితే ఉన్నాయి సేల్కి. అండ్ ఇది water tank, cement water tank friends అది. టోటల్గా కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా ట్వెల్వ్ పిల్లర్స్ అయితే చేయడం జరిగింది. అండ్ ఈ ఫ్రంట్ ఎలివేషన్లో గ్లాస్ కూడా చూడండి, బ్లూ గ్లాస్ అనేది సైడ్ ఇచ్చారు ఇది. దీనివల్ల లుక్ అనేది మనకి బాగా కనబడుతుంది. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఇల్లులు తీసుకుందాం కొత్తగా అనుకుంటే కనుక వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసినట్లయితే అవుతుంది. అండ్ అట్లాగే మనకు కూడా హెల్ప్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.